Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మీకు ఒక మంచి హెల్తీ పౌడర్ చెప్పేస్తానండి. అదేనండి ఫ్లెక్సీ సీడ్స్ పౌడర్. హెల్త్కి ఇది చాలా మంచిది, స్కిన్ కానీ జుట్టుకు కానీ అండ్ మన షుగర్ లెవెల్స్ని కూడా చాలా కంట్రోల్ చేస్తుంది అనమాట. మన డైలీ లైఫ్లో ఒక 1 or 2 table spoon అనేది మనం ఫ్లెక్సీ సీడ్స్ అని తీసుకుంటే చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. మనం ఒక కప్పు ఫ్లెక్సీ సీడ్స్ని తీసుకొని దాన్ని మనం లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మీ కారాన్ని బట్టి ఎండుమిర్చిని కూడా మీరు యాడ్ చేసుకొని ఇంకొకసారి మీరు బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై చేసుకున్నాక పక్కన పెట్టుకొని ఒక కప్పు మనం నువ్వులను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. నువ్వులు కూడా చాలా హెల్త్కి మంచిది. మనం డైలీ ఒక్క స్పూన్ అయినా నువ్వుల పొడి కానీ ఏదో రకంగా నువ్వుల్ని మనం తీసుకుంటే చాలా మంచిది. అలాగే కొంచెం పల్లీలు కూడా వేయించి ఉన్నాయి నా దగ్గర, అందుకనే నేను వేయించుకుని ఇంకొకసారి వేపుకుంటున్నాను అనమాట. అలాగే ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసి ఒక్కసారి అన్నీ బాగా వేగినంత వరకు ఫ్రై చేసుకుంటాం. అది బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని మరో ఇవన్నీ కూల్ అయ్యేటట్లు పెట్టుకోండి. ఇవి చల్లారిన తర్వాతే మనం ఇందులో ఇంకొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకుంటాము. అది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 6 గార్లిక్ని అదే వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటాం. మనం ఏవైతే అన్నీ ఫ్రై చేసుకున్నామో ఒకటి తర్వాత ఒకటి మనము గ్రైండర్లో వేసుకొని ఒక్కసారి మిక్సీ అనేది పట్టుకోవాలండి. ఫస్ట్ నేను ఎండుమిర్చిని పౌడర్ చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోని నేను ఫ్లెక్సీ సీడ్స్ ఉన్నాయి కదా ఫ్రై చేసి పెట్టుకున్నవి, ఇవి ఇందులో వేసి ఇంకొకసారి గ్రైండ్ చేసుకున్నాక ఇందులోని మనం ఆల్రెడీ పెట్టుకుని ఫ్రై చేసాం కదా అవి ఒకటి తర్వాత ఒకటి వేసుకుని మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో కొంచెము చింతపండు అలాగే మనం రాళ్ళుప్పుని కూడా యాడ్ చేసుకుంటాం. అంతేనండి, ఎంతో బాగుండే మంచి పౌడర్ని మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేయండి. Please subscribe to my channel. Thank you so.